హాయ్ అండి, నమస్తే. Welcome to MR's kitchen. నా పేరు రాజేశ్వరి. ఈరోజు మన కిచెన్లో పాలతో బీరకాయ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా హాఫ్ కేజీ బీరకాయ తీసుకొని పొట్టు తీసుకొని స్మాల్ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. 1 ఆనియన్ స్మాల్ సైజులో చాప్ చేసి పెట్టుకోండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, క్రష్ చేసిన 2 రెబ్బలు వెల్లుల్లి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయ్యాక 3 to 4 table spoon oil వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. జస్ట్ ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేస్తే ఆనియన్ కూడా సాఫ్ట్ అయిపోతుంది. మనం ఈ కర్రీలోకి ఎక్కువగా మసాలా పొడులు ఇవేమీ వేయడం లేదు. కర్రీ చాలా లైట్గా ఉంటుందండి తిన్నప్పుడైతే. ఇలా వెల్లుల్లి రెబ్బలు అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని జస్ట్ అలా మిక్స్ చేసేసుకున్నాక బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాం, ఎక్కువ వేయకండి. సాల్ట్ లాస్ట్లో యాడ్ చేసుకుందాం కర్రీ అయిపోయాక. చూసారా, ఇలా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని 5 మినిట్స్ అలా ఫ్రై అవనిద్దాం. 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఫ్రై అవుతూ ఉంటుంది. ఇంకొకసారి కలుపుకొని మళ్ళీ లిడ్ క్లోజ్ చేద్దామండి. ఇంకొక కాసేపు అలా. బీరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి త్వరగా అడుగు పట్టుకోదు. ఇలా ఇంకొక 2 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా 80% బీరకాయ ఫ్రై అయి ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఇంకొక 2 మినిట్స్ అలా ఫ్రై అవనిద్దాం. చూసారా, 2 మినిట్స్ తర్వాత ఇలా ఫ్రై అయిపోయిన బీరకాయలోకి పాలని యాడ్ చేద్దాం. హాఫ్ కప్పు పాలు తీసుకున్నానండి, హాఫ్ కేజీ బీరకాయకి సరిపోతుంది. ఇలా పాలని మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి స్టవ్ ఫ్లేమ్ మాత్రం. కాసేపు అలా ఫ్రై అయితే సరిపోతుంది. చూసారా, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు మనం ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. మీ రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇంకొకసారి కలిపేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, పాలతో బీరకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.